నమస్కారం సద్గురు ప్రభాకర్ యోగిజీ.
చెప్పు.
యోగిజీ, సాధారణంగా అంటే మీరు హిమాలయాల్లో సాధన చేసి మరీ ఇప్పుడు అందరికీ జ్ఞానాన్ని పంచుతూ ఉన్నారు. బట్ ఈ హిమాలయాల్లో మీరు సాధన చేసేటప్పుడు మీ ఆరోగ్యానికి కావచ్చు, మీ శరీరానికి కావచ్చు, ఏదైనా కొంచెం కలత చెందినప్పుడు అక్కడ ఎలాంటి ట్యాబ్లెట్స్ దొరకవు. కానీ ఇప్పుడున్న మనుషులు ప్రతిదానికి ఎలాంటి రోగం వచ్చినా సరే ఖచ్చితంగా ట్యాబ్లెట్ అనేది వాడుతూ ఉన్నారు. బట్ పురాతన కాలంలో కావచ్చు, సనాతన ధర్మానికి సంబంధించి కావచ్చు, అసలు ట్యాబ్లెట్స్ అనేవి ఎక్కడా కనిపించలేదు. ఇప్పుడంటే టెక్నాలజీ మారిపోయి ట్యాబ్లెట్స్ కానీ ఈ స్కానింగ్స్ కానీ ఇవన్నీ వాడుతూ ఉన్నారు. కానీ అసలు మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ఎలాంటి అలవాట్లు ఉంటే మంచిది, ఏమేం తింటే మంచిది అనేది నా సందేహం గురూజీ.
ముందుగా రోగం గురించి ప్రశ్న వేస్తున్నావు అంతే కదా. ఇంత పెద్ద పెద్ద ప్రశ్న వేసావు కానీ అంతా కలిస్తే రోగం వస్తే పూర్వకాలంలో ట్యాబ్లెట్లు లేవు అన్నాడు.
అవును యోగిజీ. అవును.
ట్యాబ్లెట్లు లేవు కానీ ఔషధులు ఉన్నాయి. ఔషధ సేవనం అనేది మనకి శాస్త్రాల్లోనే యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాంజలిరానతోస్మి అని పతంజలి మహర్షి యోగేన చిత్తస్య అంటే మనస్సు మాలిన్యాలు వచ్చినట్టయితే వాటిని తొలగించుకోవడానికి యోగం అనేటటువంటి శాస్త్రాన్ని ఇచ్చారు. యోగ సాధన ద్వారా మనసులో మాలిన్యాలు తొలగించుకోవాలి. మనసుకు వచ్చినటువంటి రోగం అనుకోపోని మనసులో వచ్చిన మానసికంగా నువ్వు స్థిరంగా ఉంటే శారీరకంగా కూడా స్థిరంగా ఉండగలుగుతావు, ఆరోగ్యంగా ఉండగలుగుతావు.
స్థిరంగా బలంగా ఉంటాం.
అయితే మనసుకు రాలేదండి, శరీరానికి వచ్చిందండి. అప్పుడు శరీరానికి వస్తే ఏం చేయాలంటే వైద్య శాస్త్రాన్ని, వైద్యాన్ని ఆశ్రయించాలి. గతంలో మనకి చరక సంహిత, సుశ్రుత సంహిత ఇత్యాది గ్రంథాలు మనకు ఉన్నవి. వాటిని ఆయుర్వేద గ్రంథాలు అంటారు. అలాంటి వైద్యశాస్త్రాన్ని కూడా పతంజలి మహర్షి ఇచ్చారు.
యోగిజీ.
అంటే శరీర శుద్ధి కోసం, మనశ్శుద్ధి కోసం. ఇక మూడవది వాక్శుద్ధి. నోరు మంచిదైతే
ఊరు మంచిదవుతుంది అంటారు.
నోరు రెండు రకాలు మంచిదాన్ని చేసుకోవాలి. ఒకటి ఆహార విషయంలో, మాట విసిరేటటువంటి విషయంలో. అందుకు భాషని సరిగా ఉచ్చరించినప్పుడు, భాషా దోషం లేకుండా ఉచ్చరించినప్పుడు మన శరీరంలో కొన్ని నాడీ మండల వ్యవస్థ ఆరోగ్యకరమైనటువంటి హార్మోన్ని విడుదల చేస్తుంది భాష ద్వారా కూడా. అందుకు ఎక్కడెక్కడ ఎంతెంత గ్యాప్ ఇవ్వాలి, పదానికి పదానికి మధ్యన ఎంతెంత
స్పేస్ అనేది మనం క్రియేట్ చేసుకోవాలి.
స్పేస్ ఇవ్వాలి, ఖాళీ ఇవ్వాలి. ఎక్కడ అనుదాత్త కిందకి పలకాలి, ఎక్కడ పైకి పలకాలి, ఎక్కడ సాగదీయాలి. దీన్ని శిక్ష అంటారు.
శిక్ష.
శిక్ష, ఫొనటిక్స్ ఇంగ్లీష్లో. అంటే how to pronounce the sound, how to cut the sound, how to raise the sound, how to down the sound, how to prolong the sound with the word. This is the knowledge about the making sounds,
Of sentence.
formation of a sentence and words. Then ఆరోగ్యం అనేది భాష ద్వారా కూడా శరీరంలో వస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంచుకుంటే ఆరోగ్యం ఉంటుంది, అది మానసిక ఆరోగ్యం. ఇది శారీరక ఆరోగ్యం కోసం ఇవన్నీ చేస్తూ ఉంటే మనకి ఒకవేళ రోగం వచ్చిందనుకోండి, రోగం వేరు, వ్యాధి వేరు. రోగం అనేది వేరు, వ్యాధి వేరు, స్వస్థత వేరు.
ఆహా!
అంటే రోగం అనేటటువంటిది ప్రాకృతికమైనటువంటిది. అప్పటికప్పుడు నీవు కర్మాచరణలో లోపం వచ్చినా, నీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణంలో లోపం వచ్చినా వెంటనే వచ్చేటటువంటిది అది రోగం. అది తాత్కాలికంగా ఔషధులు వీటి ద్వారా తగ్గిపోతుంది. కానీ వ్యాధి ఇది దీర్ఘకాలంగా ఉంటుంది.
ఆహా!
వ్యాధిని ఎవరు తగ్గించలేరు. వ్యాధి పూర్వజన్మలో కృతం పాపం వ్యాధి రూపేణ బాధితం, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధితం. నువ్వు చేసిన పాపం వ్యాధిగా కన్వర్ట్ అయ్యి నిన్ను బాధిస్తుంది. మరి పూర్వజన్మలో చేసిన పాపం ఏదో తెలుసుకుని దానికి మనకి అంజన, ధూప, దీప, నైవేద్య, క్రతువు, దానం, ధర్మం ఇత్యాదులు మందులుగా పనిచేస్తాయి.
హ్మ్. హ్మ్.
చూసా వ్యాధికి. కానీ రోగానికి మన ఔషధులు పనిచేస్తాయి.
అదే యోగిజీ నేను హ్మ్.
అంటే జడీబుటియా అంటుంటారు. హిమాలయాల్లో ఉన్నటువంటి, హిమాలయాల్లో కాదు, మీకు ఇప్పుడు పిచ్చ మొక్కలు ఏవి కనపడుతున్నాయి అన్నీ ఔషధులే.
ఔషధాలే.
ఏది పనికిరాంది లేదు సృష్టిలో, ఏది పనికిరాంది లేదు.
హ్మ్.
ఆ ఔషధుల ద్వారా ప్రాకృతికమైనటువంటి రోగాలను తగ్గించుకోవచ్చు. ప్రకృతి అంటే మా చుట్టూ ఎన్విరాన్మెంటు, మన భోజనం వలన, మనం నిద్రలేకపోవడం వలన అప్పటికప్పుడు వచ్చేటటువంటి వాటిని రోగాలు అంటారు.
హ్మ్.
చూడండి, రోగాలకి వ్యాధులకి తేడా.
ఇంత డిఫరెన్స్ ఉందని తెలీదు గురూజీ. అంటే లైక్
అందుకు ఈ డిఫరెన్స్ తెలియకపోతే వైద్యం ఎలా చేస్తాం?
హ్మ్.
అంచేత వైద్యో నారాయణో హరిహి అంటారు. ఎప్పుడు కూడా భగవంతుడి యొక్క సేవగా రోగులు అంటే వచ్చినటువంటి రోగాన్ని దానికి ఇలాజ్ అంటే ట్రీట్మెంట్ చేస్తే భగవంతుడి సేవగా భావన చేసేటటువంటి వైద్య విధానం ఉన్నప్పుడు పూర్వం 7 హిల్స్ అంటే 7 కొండలు ఉండేది.
యోగిజీ.
అక్కడికి వెళ్ళి గుండు కొట్టించుకుని వచ్చేవారు ఏదన్నా.
ఏడుకొండలు తిరుపతి.
ఇప్పుడు 7 హిల్స్ అని హాస్పిటల్స్ ఉన్నాయి,
<laughs>
అక్కడ గుండు కొట్టుకుంటుంది బిల్లు చూసి. కాబట్టి ఇదివరకు ఎక్కువ దేవాలయాలు ఉండేవి, ఇప్పుడు వైద్యాలయాలు పెరిగినాయి.
అవును యోగిజీ.
అందుచేత మనకి రోగాలని తగ్గించుకోవచ్చు, వ్యాధులకు మాత్రం మరలా పూర్వజన్మలో చేసిన పాపానికి వచ్చేటటువంటి వ్యాధి దీర్ఘకాలంగా ఉంటాయి. ఈ దీర్ఘకాలం వాటికి పెద్దగా మందుల వలన ప్రయోజనం ఉండదు. వాటికి వేరే వేరే పద్ధతుల ద్వారా వ్యాధులు తగ్గించుకోవచ్చు. కానీ హిమాలయాల్లో వెళ్ళి మీకు రోగం వస్తే ట్యాబ్లెట్లు వేసుకుంటారా అంటే అసలు రోగం వస్తే కదా ముందు. అంత దూరం వెళ్ళి ఉండగలుగుతున్నాం అంటే అతి కొద్ది మందే ఉంటారు. They are selected by the Himalayan powers.
అవును Yogiji. అవును.
అందుచేత పెద్దగా ఇప్పటి వరకు వ్యాధి రాలేదు, రోగం రాలేదు. ఇక ముందు వస్తే అప్పుడు చూద్దాం, అనుభవపూర్వకంగా అప్పుడు చెప్తాను ఆ ప్రశ్న.
యోగిజీ, నాకు ఇంకొక సందేహం ఉంది. ఏంటి అంటే, సాధారణంగా ప్రతి ఒక్కళ్ళు హిమాలయాలకు వెళ్ళి అక్కడ కూర్చొని ధ్యానం చేసేంత శక్తి ఎవరికీ రాదు. సో మీకు ఆ యోగ్యత అనేది ఉన్నది కాబట్టి అక్కడ ఉన్నప్పుడు మీరు ఎలాంటి ఆహారం తీసుకునే వాళ్ళు? సాధారణంగా సాధన చేసేటప్పుడు చాలామంది ఆహారం తీసుకోరు, శ్వాస ద్వారానే బ్రతుకుతారు అని విన్నాను. ఇందులో ఎంతవరకు నిజం ఉంది యోగిజీ?
అక్కడ హిమాలయాల్లో -డిగ్రీస్ ఉంటుంది. అలాగే గుహల్లో ఉన్నప్పుడు మాకు ఎదురుగా ధుని ఉంటుంది. ధుని మీన్స్ ఎ ఫైర్, ఫైర్. ఆ ఫైర్లో ధ్యానంలో ఉండడం అంటే ఏంటంటే శరీరాన్ని దాటి ఆధ్యాత్మిక కక్షలో ఉండడం. శరీరం ఉండదు, శరీరం ఫ్రీజ్ అవుతుంది. శరీరం ఎప్పటి వరకు పనిచేయదో అప్పటి వరకు ఆహారం అడగదు.
అవును. నిద్రపోతున్నప్పుడు ఎలాగో మనం అడగలేము.
రాత్రి అంతా అడగడం లేదు కదా, పొద్దుటే నుంచి సాయంత్రం వరకు చాలాసార్లు తింటాం, నీకు అనుభవం ఉంది.
అవును. <chuckles> అవును యోగిజీ.
అలాగే మామూలుగా నిద్రపోతేనే ఆహారం అడగకపోతే ధ్యానంలో ఉంటే ఆహారం ఎందుకు అడుగుతుంది? ధ్యానం 40 రోజులు ఉండొచ్చు, 50 రోజులు ఉండొచ్చు సమాధిలో. అప్పుడు ఆహారం యొక్క ఆవశ్యకత ఉండదు. అయినప్పటికీ హిమాలయాల్లో శరీరం నుంచి కాన్షియస్లోకి వచ్చిన వెంటనే, ఫిజికల్ కాన్షియస్లోకి వచ్చిన వెంటనే ఆకలి మొదలవుతుంది. దాన్ని సప్లిమెంట్ చేయడానికి మా దగ్గర కొన్ని ఆట ముద్ద చేసి ఆ దున్నిలో పెడతాం.
దీన్ని మంటలో పెట్టి ఉంచుతాం, అది బొగ్గు అయిపోయి ఉంటుంది. మేము ఎప్పటికి వస్తామో ఏమో తెలియదు.
అర్థమైంది యోగిజీ.
పెద్ద పెద్ద కట్లు వేస్తే అది అలా కాలుతూనే ఉంటుంది. ఒకటి దుని వలన మేము ధ్యానంలో ఉండగా మా శరీరం ఏ పులో ఏదో ఎత్తుకుపోకుండా ఉంచడానికి,
ఓకే.
ఏ బేర్సో స్నో బేర్సో ఇవి. రెండవది ఆ వాతావరణం గుహలో వేడిగా ఉంచడానికి. మూడవది ఆ పొగ ద్వారా లోపల ఎలాంటి క్రిమికీటకాదులు చేరకుండా ఉండడానికి. నాలుగవది మేము ఎప్పుడైనా నీళ్లు తాగాలంటే ఐస్ని దాంట్లో కరగబెట్టుకుని నీళ్లుగా మార్చుకోవడానికి. అలాగే ఈ పిండి ముద్ద దాంట్లో వేస్తే అది మాడిపోయి పగల కొడితే లోపల చిన్న ఉడికిపోయినటువంటి పిండి ఉంటుంది.
అది తినడానికి.
ఆ పిండిని వేడి నీళ్ళలో కలుపుకొని తాగొచ్చు. అయితే ఆ పిండి ముద్దను తిని బ్రెయిన్ని యాక్టివేట్ చేసి రీకండిషనింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చాలా కొన్ని పరిస్థితుల్లో బ్రెయిన్ షట్ డౌన్ అయిపోతుంది. అంటే ఇంక బ్రెయిన్ పనిచేయకుండా అయిపోయే స్థితి కూడా ఒక్కోసారి వస్తుంది.
అంటే రీకాన్షియస్ రారు.
బ్రెయిన్ డెడ్ అవుతుంది.
ఆహా!
అంటే మొత్తం బాడీ పనిచేయకుండా పోద్ది. చాలా వాళ్ళు ధ్యానంలో అలా ఉండిపోయింది కాబట్టి శరీరం కదలదు.
ఆ! యోగిజీ.
అప్పుడు అది ఎందుకు అలా చేసిందంటే బ్రెయిన్ చాలా అలర్ట్గా ఉంటుంది. ఎప్పుడైతే ఆహారం పెట్టట్లేదో అది ఏం చేస్తుందంటే మిగతా పార్ట్లన్నింటినీ షట్ డౌన్ చేసి పని చేయకుండా చేస్తుంది, తాను బతకడం కోసం.
అవును యోగిజీ. అంటే మనం ఇప్పుడు కామన్‌గా ఇట్లా ఒక గంట, 2 గంటలు ఇలానే కూర్చున్నాము అంటే బాడీ ఇలానే అలవాటై ఉంటుంది.
అందుగురించి ఆ బ్రెయిన్కి యాక్టివేట్ చేయడానికి మేము అప్పుడప్పుడు ఏం చేస్తామంటే పెప్పర్మెంట్ బిళ్ళ పెట్టి కింద నర్వ్ దగ్గర చిన్న పెప్పర్మెంట్ తెచ్చి పెట్టుకుంటాం.
ఆ!
దాన్ని చేసిన ఓహో వీడు ఆహారం ఫీడ్ చేస్తున్నాడు, కాన్షియస్గా ఉన్నాడని అదేం చేస్తుంది, బ్రెయిన్ స్టార్ట్ చేస్తుంది.
ఓకే.
ఈ కొన్ని కొన్ని టెక్నిక్స్ ఉంటాయి అన్నమాట. అవన్నీ రహస్యాలు, హిమాలయ రహస్యాలు చాలా ఉంటాయి, ఏం చెప్పేది కాదు.
అర్థమవుతుంది యోగిజీ. అంటే మిమ్మల్ని చూసి మీ జ్ఞానాన్ని మీరు చెప్పే విధానం కావచ్చు, ఈ ఇంతటి జ్ఞానం ఖచ్చితంగా మా ప్రేక్షకులందరికీ కావాల్సిందే గురూజీ. అంటే అందరికీ చెప్పాలి, అందరికీ తెలియాలి కూడా. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి, యోగిజీతో మాట్లాడుకుందాం. చాలా చక్కటి అంశాలను మాతో పంచుకున్నారు యోగిజీ, ధన్యవాదాలు.
శుభం. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సమస్తలోకా సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు. సమస్తలోకా చరాచర శ్రేయో భవంతు. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.